200 గ్రాముల మసాలా సరిపోతుంది ఇలా కాందానికి అంతా ఏమైనా కూర వండితే. వీళ్ళు హెలికాప్టర్లు ఎక్కి తిరగవచ్చు, కానీ బీసీలు మాత్రం హెలికాప్టర్లు పోకూడదు, హెలికాప్టర్లు వాడకూడదా? వీళ్ళు పట్టేదారులా దానికి?
హరీష్ రావు కూడా అదే స్టేట్మెంట్ అంటున్నారు. హెలికాప్టర్లో దిగిన మల్లన్న హెలికాప్టర్ రేవంత్ రెడ్డి పంపించిండట కదా, ఆయనే పంపించిండట కదా.
ఆ హెలికాప్టర్ మీ ప్రతిమా శ్రీనివాసరావు దగ్గరనే రెంట్కు తీసుకున్నాం కదా, అడగకపోయినాం మరి?
అవునా? ప్రతిమా శ్రీనివాస్ దగ్గర రెంట్ తెచ్చిరా?
రెంట్కు తెచ్చినాం కదా, అడగకపోయినావు.
ఓకే.
దీనికి పైసలు ఎవరు కట్టరు అనేది అడగకపోయినావు.
వినోదరావు బ్రదర్.
మీ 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 హయాంలోనే కదా ఆయన దోపిడీ చేసుకున్నది, అడిగితే తెలియదా?
రెంట్ ఎందుకు కట్టిరు మరి?
రెంట్ ఎందుకు కట్టినామంటే కాదు, వాళ్ళు రెంట్కు పెట్టిర్రు, రెంట్కు పెట్టిర్రు కాబట్టి అది రెంట్కు తీసుకోవడం జరిగింది.
తప్పదు ఇక. పెట్టిరా? ఓకే.
హరీష్ రావు గారిని నేను అడుగుతా ఉన్నా, మనం తెలంగాణ భవన్ కట్టే కొత్తలా చెప్పులు, లబ్బర్ చెప్పులు, మరి తమరు ఎట్లా కావచ్చు సార్? నాకు అర్థం కాలే. 200 గ్రాముల లేని మంది మీరంతా, 200 గ్రాముల మసాలా సరిపోతుంది ఇలా కాందానికి అంతా ఏమైనా కూర వండితే. వీళ్ళు హెలికాప్టర్లు ఎక్కి తిరగవచ్చు, కానీ బీసీలు మాత్రం హెలికాప్టర్లు పోకూడదు, హెలికాప్టర్లు వాడకూడదా? వీళ్ళు పట్టేదారులా దానికి?